ఒక చిన్న గ్రామలో మహేష్ అనే ఆరేళ్ల చిన్నారి తన తమ్ముడు ఉదయ్తో కలిసి ప్రతిరోజూ స్కూల్కి నడిచి వెళ్తూ వచ్చేవాడు. వాళ్ళ ఊరిలో ముచ్చటైన రోడ్డులు, పెద్ద చెట్లు, ఆటపాటలతో పాటు కొన్ని వీధి కుక్కలు కూడా ఉండేవి. ఒకరోజు ఉదయం ఉదయ్ ఇద్దరూ స్కూల్కి వెళ్తున్నారు. అప్పుడే ఓ పెద్ద కుక్క రోడ్డు మీద కనిపించింది. ఉదయ్ దానిని చూచి భయంతో పెద్దగా అరవడం మొదలెట్టాడు. అయ్యో అన్నా, చూడు పెద్ద కుక్క వచ్చేస్తోంది అని వెనక్కి తిరిగి పరుగెత్తాడు. కుక్క కూడా ఉదయ్ అరవడం చూసి మరింత మొరుగుతూ ఎగబాకింది. మహేష్ చాకచక్యంగా ఉదయ్ను పట్టుకుని ఓ చెట్టువైపు నెమ్మదిగా నడిపిస్తూ చెప్పాడు. కుక్కలను చూసి అరవకూడదు. అవి భయపడి మనపై దాడి చేయొచ్చు. మనం నిశ్శబ్దంగా నిలబడాలి, కుక్కల వైపు చూడకుండా చిన్నగా నడవాలి. అలా ఇద్దరూ ఆ కుక్కవైపు తిరిగి చూడకుండా నెమ్మదిగా అక్కడి నుంచి వెళ్ళిపోయారు. కుక్క కూడా వెళ్ళిపోయింది. ఆ రోజే స్కూల్లో టీచర్ ఇలా చెప్పాడు. వీధి కుక్కలు ప్రతిసారి మన వెంటపడి మొరగవు. కాని మనం దూరంగా ఉండాలి, ఎప్పుడూ వాటి జోలికి వెళ్ళకూడదు. చిన్నారులు ఒంటరిగా వెళ్ళకూడదు, పెద్దవారితో కలసి వెళ్ళాలి అని చెప్పింది. అప్పుడు ఉదయ్ అడిగాడు, కుక్క వస్తే పరుగు పెట్టొద్దా అన్నా అన్నాడు. మహేష్ నవ్వుతూ చెప్పాడు, లేదురా, పరుగు పెట్టితే అది మన్లి వెంబడిస్తుంది. మనం ధైర్యంగా ఉండాలి. ఆ రోజునుంచి మహేష్, ఉదయ్ వీధిలో ఎక్కడైనా కుక్క కనిపించినా నెమ్మదిగా నడవడం, అరవకుండా ఉండడం నేర్చుకున్నారు. నీతి: వీధి కుక్కలతో జాగ్రత్తగా ఉండాలి, బయటకు వెళ్ళేటప్పుడు పెద్దలతో కలిసి నడవాలి.